నాన్నమ్మ కళ్ళలో ఆనందం చూడాలనే మర్డర్ చేసిరంట ఆమె మనవలు, ఆమె కొడుకు అందరు కలిసి. ఈ ముసలి సత్య ముసలి దానికి పగలు ఎందుకయ్యా, ప్రతీకారాలు ఎందుకయ్యా? ఈయన మనవరాలు కొడుకు బిడ్డ ఏం చేసిందంటే కులాంతర వివాహం చేసుకుంది ఊర్లోనే. కులాంతర వివాహం చేసుకోవడంతో పాటు వాడు పెళ్లి చేసుకొని మళ్ళీ ఊళ్ళోనే వచ్చి కాపురం పెట్టిండు. వాడు కాపురం పెట్టి ఊళ్ళో తిరుగుతుంటే నా కిరీటం మొత్తం ఇరిగిపోయి కింద పడ్డది, వాడిని ఎలాగైనా చంపేయాలంటే మనవలు ఆయన ఆమె కొడుకు అందరు కలిసి ఆ ఇలా మనవరాల్ని పెళ్లి చేసుకున్న ఎవరైతే కులాంతర వివాహం చేసుకున్న వ్యక్తి ఉన్నాడో, పెళ్లి కొడుకున్నాడో ఆయనను చంపేయడం జరిగింది. చంపేస్తే ఏమైంది, ఈ ముసలిదేమో ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది, దీన్ని ఎవడు ఏం చేయరు, ఎందుకంటే ముసలిది డైరెక్ట్ పాల్గొనలే కాబట్టి. కానీ మనవలు సుఖమైన పిల్లలు జైలుకు పోయా, ఈమె కొడుకు జైలుకు పోయా, ఉన్న మనవరాలు మొగుడు పెళ్లి చేసుకుంటే ఇష్టపడి చేసుకున్న వరుసకు మనవడేటోడు వాడు చచ్చిపోయా. ఈ ముసలిది సచ్చేది ఒకటి సావక ముసలిగా అయ్యి ఇంతమందిని చంపే పరిస్థితి తీసుకొచ్చింది. అదేందో ఒకసారి వార్త చూద్దాం. నాన్నమ్మ కలలో ఆనందం చూడాలనే మనవరాలిని కులాంతర వివాహం చేసుకున్నాడని బంటి బంటిపై ఆమె కసి, వాణ్ణి చంపండంటూ ఉసుగొలిపిన వైనం, హత్యకు స్కెచ్ నాలుగోసారి సక్సెస్. కారులో తెచ్చి నాన్నమ్మకు శవాన్ని చూపిన మనవళ్ళు. బో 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 అంత తీట ఏముందే ముసల్దానా, నువ్వు సచ్చదాన్ని ఊకేదావక ఇంత తీట నానే నాయనమ్మ, నాకు కూడా నాయనమ్మ అమ్మమ్మ అవుతావు, గంత తీట నానే నీకు ఎందుకు మా నాయనమ్మ అంత తీట, సచ్చదాన్ని ఊకేదావా? కుల కులోన్మాదంతోనే హత్య, ఆరుగురి అరెస్ట్. వేరే కులానికి చెందిన యువకుడు తన మనవరాలిని పెళ్లి తీసుకువెళ్లి పెళ్లి చేసుకోవడాన్ని, పైగా తమ కళ్ళెదుటే ఊర్లోనే కాపురం పెట్టడాన్ని ఆ వృద్ధురాలు జీర్ణించుకోలేకపోయింది. నీ తింటేనే జీర్ణం కాదు నీకు, ఏమన్నా ఎక్కువ తింటేనే జీర్ణం కాదు, సస్తావు దెబ్బకు. అవసరమా ఈ జీర్ణించుకోలే తీట జీర్ణించుకోలేని స్థితి నువ్వు? వాణ్ణి ఎలాగైనా చంపాలని అటు కుమారుడిని ఇద్దరు ఇటు ఇద్దరు మనవలను రెచ్చగొట్టింది. అప్పటికే తమ సోదరుని పెళ్లి చేసుకున్న యువకుడిపై కోపంగా ఉన్న ఆ మనవళ్ళు మరింత రెచ్చిపోయారు. తమ సోదరుని పెళ్లి చేసుకున్న యువకుడిని పథకం ప్రకారం దారుణంగా హత్య చేశారు. ఇదిగో చంపాం చూడు అంటూ కారులో మృతదేహాన్ని ఇంటికి తెచ్చి మరి ఆ వృద్ధురాలికి చూపించారు. మృతదేహాన్ని ఆ వృద్ధురాలికి చూపించారు. మృతదేహాన్ని చూశాక శభాష్రా మనవళ్ళు అంటూ ఆ వృద్ధురాలు వారిని మెచ్చుకుంది. ఈ మేరకు సూర్యాపేట జిల్లా కేంద్రంలో సూర్య సూర్యాపేట జిల్లా కేంద్రం శివారులో జరిగిన వడ్లకొండ కృష్ణ అలియాస్ మాల బంటి అనే యువకుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. కులోన్మాదమే కులోన్మాదమే హత్యకు కారణమని తేల్చారు. హత్యకు ప్రధానంగా కులాంతర వివాహం కారణమని అమ్మాయి ఇద్దరు సోదరులు, తండ్రి, స్నేహితులతో కలిసి ఘాతుకానికి పాల్పడినట్టు దర్యాప్తులో తేలింది. బుధవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కేసు వివరాలను వెల్లడించారు. తుంగతుర్తి మండలం అన్నారం గ్రామానికి చెందిన వడ్లకొండ కృష్ణ అలియాస్ మాల బంటి సూర్యాపేటలో ఉంటూ బి ఫార్మసీ చదివి ఖాళీగా ఉంటున్నాడు. సూర్యాపేట మున్సిపల్ పరిధిలో పిల్లలమర్రి గ్రామానికి చెందిన కోట్ల నవీన్తో బంటికి పరిచయమైంది. బంటిని నవీన్ ఊర్లో పంచాయతీలు, సెటిల్మెంట్లలో తోడుగా ఉండేందుకు పిల్లల మర్రిలను తన ఇంటికి తీసుకువెళ్లేవాడు. ఈ క్రమంలో నవీన్ సోదరి భార్గవితో బంటికి పరిచయం ఏర్పడింది. ఇద్దరు మూడేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. కులాలు వేరు కావడంతో భార్గవి ఇంట్లో వారు వీరి ప్రేమను అంగీకరించలేదు. నవీన్ కు బంటికి మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. నిరుడు ఆగస్టు ఏడున ఎవ్వరికీ చెప్పకుండా భార్గవి ఇంట్లోంచి వెళ్లిపోయింది. అదే రోజు నార్కట్పల్లి మండలం గోపాల గోపాలాయపల్లి గుట్ట వద్ద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో బంటి భార్గవి కులాంతర వివాహం చేసుకున్నారు. మూడు రోజుల తర్వాత సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో భార్గవి మిస్సింగ్ కేసు నమోదైంది. భార్గవిని బంటి స్టేషన్ కు తీసుకువెళ్లి తాము పెళ్లి చేసుకున్నామని, ఇద్దరు మేజర్లమని చెప్పాడు. భార్గవి కూడా బంటితోనే ఉంటానని, ఇద్దరం ప్రేమించుకున్నామని, ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నామని పోలీసుల ఎదుట చెప్పింది. దీంతో భార్గవి తల్లిదండ్రులకు పోలీసులు కౌన్సిలింగ్ చేసి పంపించేశారు. సూర్యాపేటలోని మామిలగడ్డలో మామిలగడ్డలోని తమ తన అమ్మమ్మ పెరుమాల సాలమ్మ ఇంట్లో భార్గవితో కలిసి బంటి ఉంటున్నాడు. ఈ పెళ్లి జరిగినప్పటి నుంచి భార్గవి కుటుంబ సభ్యులు రగిలిపోతున్నారు. ప్రత్యేకించి భార్గవి నానమ్మ ఎవరు కోట్ల బుచ్చమ్మ అరవై ఐదు సంవత్సరాలు వాడిని అంటే బంటిని ఎలాగైనా చంపాలంటూ నవీన్ను రెచ్చగొట్టింది. బంటి హత్య కోసం నవీన్ పథకం వేశాడు. ఇందుకు తనకు బంటికి కామన్ ఫ్రెండ్ అయిన బైరు మహేష్ సాయాన్ని తీసుకున్నాడు. బంటి హత్యకు పథకం వేసిన నవీన్ మూడు సార్లు యత్నించి విఫలమయ్యాడు. ఈ క్రమంలో ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదింటికి బంటికి మహేష్ ఫోన్ చేసి పిలిపించుకున్నాడు. బంటి స్కూటీపైనే ఇద్దరు కలిసి మహేష్ పొలం వద్దకు వెళ్లారు. అప్పటికే నవీన్ తన సోదరుడు వంశీతో కలిసి అక్కడ పరిసరాల్లో మాటు వేశారు. తిరిగి వెళ్దామంటూ బంటి స్కూటీ స్టార్ట్ చేయగా వెంటనే మహేష్, నవీన్, వంశీ దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో బంటి అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. నవీన్, మహేష్, వంశీ కలిసి కారు డిక్కీలో మృతదేహాన్ని వేసుకున్నారు. నేరుగా ఆత్మకూరు ఎస్ఐ ఆత్మకూరు ఎస్ఐ మండలం పాత సూర్యాపేట గ్రామానికి వెళ్లి బంధువుల ఇంట్లో ఉన్న నవీన్ నాయనమ్మ బుచ్చమ్మకు చూపించారు. మృతదేహాన్ని చూసిన బుచ్చమ్మ శభాష్ అంటూ మనవలను అభినందించింది. తర్వాత అదే కారులో నల్గొండలో ఉన్న నవీన్ స్నేహితుడు చరణ్ ఇంటికి వెళ్లారు. చరణ్ ను కారులో ఎక్కించుకుని బయలుదేరగా అతడు మధ్యలోని దిగి వెళ్ళిపోయాడు. చివరకు పిల్లలమర్రి శివారులో బంటి శవాన్ని పడేశారు. ఈ కేసుకు సంబంధించి భార్గవి సోదరులు నవీన్, వంశీ, తండ్రి సైదులు, నాయనమ్మ బుచ్చమ్మ, స్నేహితులు చరణ్, వంశీని అదుపులోకి తీసుకున్నారు. ఏం సాధించినావు ముసలమ్మ నువ్వు? అరవై ఐదు సంవత్సరాలు, ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు బతుకుతావు, కాకపోతే వందేళ్ళు బతకొచ్చు, ఒక్కొక్కరు బతుకు, కాకపోతే నూట యాభై ఏళ్ళు నువ్వు బతు, కానీ ఏం చేస్తావు బతికి? నీ మనవరాలు చేసుకున్నటువంటి అబ్బాయిని చంపేస్తే కులం అహంకారంతో, నీ ఇద్దరు మలవల్ని ఈరోజు జైలుకు పంపిస్తేవి, నీ కొడుకును జైలుకు పంపుతీవి, నువ్వు కూడా జైలుకు పోతీవి సావనిక దగ్గర. ఏం సాధించినావు?
కాబట్టి మిత్రులారా, కులాంతర వ్యవహారాలు, ఈ ప్రేమ పెళ్ళిళ్ళు కూడా ఫస్ట్లో తల్లిదండ్రులు ఒప్పించే ప్రయత్నం చేయాలి మిత్రులారా. అది కాని పక్షంలో ఆలోచన చేయాలి తప్ప ఏదో మేజర్లమని చెప్పి సంకలు గుద్దుకుంటూ వెళ్ళి స్టేషన్లో పెళ్లి చేసుకోవడం కూడా సరైన పద్ధతి కాదు. అదేవిధంగా చేసుకునేదేదో వాళ్ళ సావు వాళ్ళు చేస్తారు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతారని వదిలేయడం కూడా తల్లిదండ్రులు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.